హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, బాగుండాలని కోరుకుంటున్నానండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేసి ఆల్ అని పెట్టుకుంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తూ ఉంటుందండి. ఈరోజు సింపుల్ బ్లాగ్ అండి. ఏదేదో అనుకుంటాము, కానీ మన జీవితంలో అన్నీ జరుగుతాయని మనం ఎప్పటికీ అనుకోకూడదండి. మనం ఈరోజు అనుకున్నది రేపు కూడా జరుగుతుందో లేదో కూడా తెలియదు అనమాట. సిచ్యువేషన్ అలా ఉంటుంది మన లైఫ్లో. ఇంకా మాకైతే పూజలు లేవు కదా, చిన్న కృష్ణుడు అయితే పోసిపోయాడండి. అసలు దీపం లేదు, పూలు లేవు, ఇల్లంతా ఎలాగ ఉందన్నమాట పూజ లేకుంటే. ఇంక ఇక్కడైతే నేను చిన్నగా ఒక 10 మొక్కలు నాటానండి. అవి పుదీనా మొక్కలు, కానీ ఒక్కటే బతికిందనమాట కుంపట్లో. అదొక్కటి బాగా ఫ్రెష్గా వస్తుంది. నేనైతే రోలు తెచ్చుకున్నాను, అంటే కొనలేదులేండి. చాలా మేము ఇంట్లో కొన్నప్పుడే ఉన్నిందనమాట ఇంట్లో రోలు, అది కింద పెట్టింటిమి. ఇంకా అంతా క్లీన్ చేసి పైకి తెచ్చుకున్నాను. ఎప్పుడైనా మనం రోటి పచ్చళ్ళు చేసుకోవడానికి బాగుంటుంది, బాగా పెద్దగా ఉందని చెప్పేసి తెచ్చుకున్నాను అనమాట. అంతా క్లీన్ చేసి. ఇప్పుడైతే రోళ్ళు చాలా రేటు ఉన్నాయి కదండి. కనీసం ఈ రోళ్ళు కొనాలంటే కూడా 1500 దాకా పెట్టాల్సింది వస్తుందన్నమాట. ఎందుకు పక్కన పడేయడము, ఎప్పుడైనా మనకు యూజ్ అవుతుంది కదా అని తెచ్చుకున్నాను. ఇప్పుడైతే ఆషాఢ మాసం కదా, ఇప్పుడు అందరూ ఆషాఢ మాసంలో గోరింటాకు అయితే పెట్టుకుంటూ ఉంటారు. ఊరి దగ్గర నుంచి మా తమ్ముని భార్య తెచ్చిందనమాట ఆకు. ఇంకా అదైతే మా అక్కకి ఇచ్చాను. మా అక్కని మిక్సీ వేసి పంపించింది. ఇంకా నేను పెట్టుకున్నాను అనమాట. ఇంకొక రవ్వ ఉంది, ఈ చేయి కూడా పెట్టేసుకుంటాను రాత్రికి. సో ఎర్రగా అయితే పండిందనమాట. ఆషాఢ మాసంలో ఆడవాళ్ళు తప్పకుండా గోరింటాకు అయితే పెట్టుకోవాలంటండి. అదొక సంప్రదాయం అనమాట. ఎందుకంటే ఎప్పుడు మనము పనులు చేస్తూ ఉంటాం కదండి, లేడీస్ గోర్లు అవన్నీ పుచ్చిపోవడము ఇట్లా అవుతూ ఉంటాయన్నమాట. ఇన్ఫెక్షన్ రావడము అలా రాకుండా గోరింటాకు పెట్టుకుంటే మన గోర్లు హెల్తీగా ఉంటాయన్నమాట. అదొక రీజను. అందుకని చెప్పేసి ఆషాఢ మాసంలో బాగా గోరింటాకు పెట్టుకోవాలి అని అంటూ ఉంటారు. ఆ పద్ధతి ఇంకా అందరూ పాటిస్తూ ఉంటారనమాట. ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటూ ఉంటారు. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి మొక్కలు కూడా బాగా కొద్ది కొద్దిగా బాగా పచ్చ పచ్చగా పెరుగుతూ ఉన్నాయి. ఇంకేదైనా మనం కొద్దిగా మందులు అవి ఇవి వేస్తూ ఉంటే బాగా మంచిగా హెల్తీగా ఉంటాయి అన్నమాట. కింద మందారం చెట్టు అవన్నీ ఉన్నాయి, కొద్దిగా అన్ని జీడ పట్టింది, దానికి కూడా మందు వేయాలండి. అవి మొక్కలన్నీ రాలిపోతున్నాయి అన్నమాట బాగా, దానికి కూడా కొద్దిగా చేయాలి.
మా బాబు విజయవాడలో ఉన్నాడని మీకు అందరికీ తెలుసు కదండి, హాస్టల్లో ఉన్నాడనమాట. అక్కడికి వెళ్ళాలి అని మా వారు అనుకున్నారు. అందుకని చెప్పేసి అన్ని స్నాక్స్ అన్నీ తెచ్చాడనమాట. ఇంకా నేను కూడా మురుకులు అలాగే సొరకాయ సపరేట్లు అవన్నీ చేసి పంపిద్దామని చెప్పేసి పిండి అంతా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా స్నాక్స్ అయితే మా వారు ఇంకా చిప్స్ అన్నీ రకరకాల గట్టాలు, యాపిల్స్ చాలా తెచ్చాడనమాట. అవన్నీ ఇంకా రెడీ చేసి పెట్టుకున్నాము. ముందు రోజు ఇంకా అన్నీ తెచ్చి పెట్టుకున్నాం అనమాట. ఇంకా మా వారు పోయి ఇచ్చి అలాగే బాబుని చూసి వద్దామని అనుకున్నాడు. ఇంకా నేను కూడా మురుకులకని చెప్పేసి కారం చుట్టలకి అన్నీ పిండి, బియ్యం పిండి అన్నీ పట్టించుకున్నాను. కానీ ఏమైందంటే ఇంకా ఆ రోజే మధ్యాహ్నమే మెసేజ్ వచ్చిందనమాట, ఈరోజు అవుటింగ్ లేదు బాబుకి అని చెప్పేసి. ఇంకా సరే అంత దూరం పోయి ఇంకా అవుటింగ్ లేకుంటే వేస్ట్ కదా, ఊరికే 5 నిమిషాలకు పలకరించి రావాలి, ఇంకా అంత దూరం పోయి బయటికి పిలుచుకోపోకుండా కొద్దిసేపు అన్నా మాట్లాడకుండా ఎందుకని చెప్పేసి కొంచెం బాధ వేసిందనమాట. ఇంకా ఎన్నెన్నో అనుకున్నాం, అవి పంపించాలా ఇవి పంపించాలని చెప్పేసి. కానీ చూడండి మనం అనుకున్నది ఏది జరగదన్నమాట. అదే నేను అనింది, లైఫ్లో మనం అనుకున్నవి ఏది జరగదు. ఏదో అనుకుంటాం కానీ ఏదో జరుగుతూ ఉంటాయన్నమాట. ఇంకా అన్ని స్నాక్స్ అన్నీ అలాగే ఇంట్లో ఉన్నాయి. ఇంకా భలే బాధేసింది, ఆ పిల్లని కోసం అని ఇన్ని తెచ్చాము వేయలేకపోయామని చెప్పేసి. విజయవాడ అంటే చాలా లాంగ్ కదండి, ఇంక అంత దూరము పోయి ఊరికి 5 నిమిషాలకు మాట్లాడొచ్చేదానికి ఎందుకు అని చెప్పేసి పోలేదు. అవుటింగ్ కన్నా అయితే కనీసం ఒక రోజు స్పెండ్ చేసినట్టు ఉంటుంది సాయంకాలం వరకు. అట్లా బయటికి వెళ్ళి ఏదో ఒకటి హోటల్కి అలా వెళ్ళొచ్చు. కానీ ఇంకా హాస్టల్లోనే కదా, బయటికి పంపించరని చెప్పారు. అందుకని చెప్పేసి మా వారు వద్దులే అంత దూరం పోయి వేస్ట్ అని చెప్పేసి వెళ్ళలేదన్నమాట. ఇంకా అవన్నీ చూసి బాధేసింది, వాడి కోసం అని తెచ్చి అన్నీ ఇలా మిగిలిపోయాయి అని. సరే ఇంకా అలా జరుగుతూ ఉంటాయి. ఇక మధ్యాహ్నానికైతే నేను అన్నం లేకుండా రొట్టె వంకాయ చేసుకుంటున్నానండి. అన్నం చేస్తాను, కొద్దిగా చేస్తానన్నమాట, పెరుగన్నం అయినా అంతే. ఇంకా ఇప్పుడు ఈ వంకాయలు కూర చేస్తున్నాను. ఈ వంకాయలు మా అమ్మ ఊరి దగ్గర నుంచి తెచ్చిందనమాట. చెట్టు ఉంది, ఫ్రెష్గా ఉన్నాయి వంకాయలు. అందుకని చెప్పేసి వంకాయ కూర అయితే చేస్తున్నాను. వంకాయ కూర అందరికీ ఆల్రెడీ తెలిసే ఉంటుంది కదండి. మన వంకాయలు కట్ చేసుకునే ముందు కొద్దిగా ఉప్పు వేసుకొని వంకాయలలో నీళ్ళల్లో వేసుకొని వంకాయలు కట్ చేసుకోవాలి. నేను ముందు వంకాయలు అయితే కట్ చేయను అనమాట. ముందు కుక్కర్ పెట్టేసి ఆయిల్ వేసిన తర్వాత పోపు దినుసులు, ఉల్లిగడ్డ, కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ వేస్తాను. తర్వాత 2 టమోటాలు కట్ చేసి వేస్తానన్నమాట. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచి అందులోనే కొత్తిమీర కూడా దంచేసి వేస్తాను. ఫ్రెష్ ఫ్రెష్గా వేసుకుంటాను అనమాట. ముందే ఫ్రిడ్జ్లో పెట్టేసి అలా వాడను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఎప్పటికప్పుడు దంచుకొని మనం పేస్ట్ వేస్తే కూర కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట.
చాలామంది వారం రోజుల వరకు అలాగే ఫ్రిడ్జ్లో పెట్టేసి వాడుతూ ఉంటారు. కానీ ఆ కర్రీకి మనం ఫ్రెష్గా చేసుకునే కర్రీకి చాలా తేడా ఉంటుందండి టేస్ట్ విషయంలో అయితే. నేనైతే ఇంకా అలా ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకొని అప్పటికప్పుడు దంచి, చిన్న రోల్ ఉందన్నమాట, అప్పటికప్పుడు దంచేసి వేస్తూ ఉంటాను. ఇప్పుడు అవన్నీ మగ్గేలోపు మనం వంకాయలను అయితే కట్ చేసుకోవచ్చండి. అప్పటికప్పుడు కట్ చేసుకొని వేసుకోవచ్చు. మనం ముందే కట్ చేస్తే వంకాయలు అనేవి నల్లగా అవుతాయన్నమాట. అందుకని చెప్పేసి నేనంతా తర్వాత అంతా పెట్టిన తర్వాత వంకాయలు కట్ చేస్తాను. ఇంక ఇవైతే లేతగా ఉన్నాయన్నమాట, సన్నగా ఉన్నాయి, చాలా బాగున్నాయి వంకాయలు టేస్టీగా. అసలు ఒక్క పుచ్చు కూడా లేదనమాట. చెట్ల అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చెట్టు వేసిందనమాట, బాగా కాస్తుంది చెట్టు, వచ్చినప్పుడల్లా తెస్తూ ఉంటుంది. ఇంక ఈ ముచ్చెలు ఉన్నాయి కదండి వంకాయకి, అవైతే తీసేస్తాను నేను. మా అత్త కూర చేసినప్పుడు అయితే పొడవుగా కట్ చేసి చేస్తుంది, అవి కూడా వేస్తుంది అనమాట. చాలామంది ఇవి కూడా వేసుకొని తింటారు, కానీ నేను మా ఇంట్లో అలా వేస్తే మా వారికి ఇష్టం ఉండదు, అందుకని అవి వెయ్యను అనమాట, తీసేస్తాను నేనైతే. ఇంక ఇప్పుడైతే వంకాయలన్నీ కట్ చేసుకుంటున్నాను. ఇంకా ఉప్పు నీళ్ళలో వేసాను అనమాట. ఉప్పు నీళ్ళలో వేస్తే ఏంటంటే సేదు రాకుండా అలాగే నల్లగా కాకుండా వంకాయలు ఉంటాయన్నమాట. ఇంకా మనం అది తర్వాత మగ్గేలోపు ఇవి కట్ చేసి అందులో వేసేసుకోవచ్చు. ఏంటో అండి, ప్రతిరోజు ఒక వీడియో పెట్టాలి అని అనుకుంటూ ఉంటాను. అనుకున్నప్పుడల్లా ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది, మూడ్ ఆఫ్ అవుతుంది. ఇంకా అసలు వీడియోస్ పెట్టడానికి కూడా ఇంట్రెస్ట్ రావట్లేదు. ఏదో ఒకటి ప్రాబ్లం అనమాట. మా నాన్న కొద్దిగా హెల్త్ బాగాలేదు. అంతకుముందంతా మా మామకి హెల్త్ బాగాలేక ఇంట్లోనే ఉండి మా మామయ్య చనిపోవడం అలా జరిగిందనమాట. అంతలోపే మా నాన్నకి హెల్త్ బాగాలేదు, ఇక్కడికే వచ్చినాడు హాస్పిటల్కి అని చెప్పేసి చాలా భయపడ్డామన్నమాట హెల్త్ బాగాలేక. ఇంకా ఆ మూడ్లో ఉండి అసలు ఇంకా వీడియోస్ పెట్టడానికే ఇంట్రెస్ట్ రాలేదు. చాలా 3 రోజులు అయిపోతుంది వీడియోస్ కూడా పెట్టాక. ఏదో ఒకటి పెడదాము, డైలీ ఏదో ఒక వీడియో పెడదాము అనుకునే లోపు ఏదో ఒకటి ఉంటుంది. ఇంకా ఆలోచనలు అసలు వీడియో తీద్దాము అసలు అని ఆలోచనే లేదు. ఇప్పుడైతే ఇంకా మసాలా అంతా మగ్గిపోయింది కదండి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను అనమాట. అంతా తర్వాత అంతా బాగా మగ్గింది టమోటా అంతా. ఇప్పుడైతే మనము కట్ చేసుకున్న ముక్కలను అయితే వేయాలండి, వంకాయ ముక్కలను. ఈ వంకాయ కూర చాలా బాగుంటుందండి. గుత్తి వంకాయ కానీ వంకాయ కూర కానీ బాగుంటుందన్నమాట. రొట్టెలో కానీ చపాతీలో కానీ బాగుంటుంది టేస్టు. ఇందులోకి పసుపు అలాగే ఉప్పు కారము అన్నీ వేసేసుకోవాలి. ఉప్పు తగినంత వేసుకోండి, ఎందుకంటే వంకాయలలో వేసింటాం కాబట్టి కొద్దిగా పట్టుకొని ఉంటుంది, చూసుకొని వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల కారం పొడి వేసుకోవాలి. అలాగే ఎండు కొబ్బరి పొడి వేసుకున్నానండి. అలాగే ధనియాల పొడి, అన్నీ మసాలా అంతా వేసేసి నేను కుక్కర్లోనే చేస్తానన్నమాట, తొందరగా అయిపోతుందని చెప్పేసి. ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుందన్నమాట. ఇంకా ఎక్కువ నీళ్ళు కూడా పోయాల్సిన అవసరం ఉండదండి, చిన్న గ్లాస్ పోసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే కుక్కర్లో ప్రెషర్ కాబట్టి ఎక్కువ నీళ్ళు పోసినా అవి అలాగే ఉండిపోతాయి, మరి జోరుగా అయిపోతుంది కూర. అలా లేకుండా కొన్ని వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఒక చిన్న గ్లాస్ పోసుకుంటే కూర అయితే ఉడికిపోతుంది అనమాట. చాలా బాగుంటుందండి వంకాయ కూర రొట్టెలోకి. అసలు మధ్యాహ్నం పూట్ల కానీ నైట్ కానీ అలా చేసుకొని తింటే బాగుంటుంది. నేను ఎక్కువ మధ్యాహ్నం కూడా రొట్టెలు చేసుకుంటూ ఉంటాను. అన్నం తక్కువ తినచ్చు అని చెప్పేసి ఇలా రొట్టెలు అయితే చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా కొద్దిగా అన్నం వండుతాను పెరుగన్నానికి. ఇంకా చెరొక రొట్టె అయితే చేసుకుంటాము, ఎక్కువ కూడా చేసుకోము, ఇద్దరమే కాబట్టి చెరొక రొట్టె చేసుకొని కొద్దిగా అన్నం తింటాము. ఇప్పుడైతే చూడండి వంకాయ కూర బాగా ఉడికిపోయింది. 2 విజిల్లు రానిచ్చాను, ఇంకా ఆఫ్ చేశాను అంతే. ఇలా కుక్కర్లో చేసుకుంటే తొందరగా వంట <laughs> రెడీ అవుతుందన్నమాట. అందుకని చెప్పేసి ఎక్కువ కుక్కర్లోనే చేస్తాను. చూడండి వంకాయ కూర అయితే రెడీ అయిపోయింది. గుమగుమలాడే వంకాయ కూర చాలా బాగుందండి. అసలు రొట్టెలకైతే సూపర్గా ఉంటుంది. వేడి వేడి రొట్టె చేసుకొని తిన్నామంటే చాలా బాగుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా వెంటనే రొట్టె చేసేస్తాను. ఇంకా రొట్టెకైతే వేడి నీళ్ళు పెట్టుకుంటున్నానండి. మనము వేడి నీళ్ళు బాగా కాంచుకుంటేనే రొట్టె బాగా వస్తుందన్నమాట. ఎప్పుడైనా సరే అండి నీళ్ళు బాగా కాగబెట్టుకొని మనం రొట్టె పిండి కలుపుకోవాలి. రొట్టె బాగా పొంగాలన్నా బాగా రొట్టె సాగాలన్నా నీళ్ళతోనే అన్నమాట. బాగా వేడిగా కాంచుకొని మనం పిండి కలుపుకొని పిండి పిసికేటప్పుడు కూడా బాగా పిసకాలి ఎక్కువసేపు. ఎందుకంటే దాంట్లో రొట్టె పిండిలో జిగురు ఉండదన్నమాట. మనం నీళ్లు పోసి బాగా పిసికే కొద్దీ జిగురు వస్తూ ఉంటుంది. అలా ఎక్కువసేపు పిసికితే రొట్టె కూడా బాగా సాగుతుందన్నమాట, విరగకుండా బాగా వస్తుంది. కొద్దిమంది చాలా రోజులు పిండి పెట్టుకొని ఉంటారు కదండి, అలా ఎక్కువ రోజులు పిండి పెట్టుకుంటే కూడా రొట్టెలు రావు అంటుంటారు కదా. అలాంటప్పుడు ఇలా బాగా వేడి నీళ్ళు పోసుకొని పిండిని బాగా ఎక్కువసేపు మనము పిసకాలన్నమాట చేతులతో. అప్పుడు రొట్టె బాగా సాగుతుంది, విరగకుండా కూడా రొట్టె వస్తుందన్నమాట. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ విధంగా. జొన్న రొట్టెలు చేయడం చాలా ఈజీ అండి. నేను కూడా ఒకప్పుడు నాకు జొన్న రొట్టెలు వచ్చేవి కాదు, చాలా కష్టపడేదాన్ని. చేతులతో కొట్టి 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 చేతులన్నీ అరచేతులన్నీ మంటలు వేసాయి అన్నమాట. నాకు అసలు ఆ వేడికి రొట్టెలు చేయాలంటేనే చిరాకు వచ్చేది. కానీ ఇప్పుడు నేను ఆ కొట్టడం అయితే మానేశాను అనమాట. ఇంకా నేను ఎంతసేపున్నా రేకుల కట్టెతో దుద్దేస్తాను, ఎన్ని రొట్టెలైనా చేస్తానన్నమాట. నాకు ఇదే అలవాటు అయిపోయింది, చేతులతో అసలు కొట్టేదే ఉండదు. ఇంకా ఇలా పిండి బాగా పిసికిన తర్వాత కొద్దిగా తీసుకొని పొడిపిండి చల్లుకోవాలన్నమాట కింద. అలా చేత్తో అలా ఒత్తుకొని పైన కూడా కొద్దిగా పిండి వేసుకొని అలా రేకుల కర్రతో రుద్దుకుంటే సరిపోతుంది. మరీ గట్టిగా మనం ప్రెస్ చేయకూడదండి, చపాతీకి తిక్కినట్టు తిక్కకూడదు అనమాట. పిండి కూడా ఎలా ఉండాలంటే మరీ జోరుగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదండి. మీడియం సైజులో తడుపుకోవాలి పిండి. అప్పుడే బాగా రొట్టె రేకుల కర్రకి కరుచుకోకుండా ఉంటుందన్నమాట. చూడండి, నేను ఎంత ఈజీగా తిక్కేస్తున్నానో రొట్టెను. అసలు ఎక్కడ విరగదన్నమాట. నేనేం రౌండ్గా కూడా చెయ్యాలి, నీట్గా రావాలని అనుకోను. దాన్ని కూడా ఒక టెక్నిక్ వాడతాను. ముందైతే ఎలా పడితే అలా రుద్దేస్తానన్నమాట. అంత ఈవెన్గా అంటే ఒకే చోట మందం లేకుండా అంత ఈవెన్గా ఉండేటట్టు రొట్టెనైతే రుద్దేస్తాను. రుద్దిన తర్వాత ఒక ప్లేట్ తీసుకుంటానంటే ఇలా అంచు లేని ప్లేట్ తీసుకుంటే రొట్టె బాగా రౌండ్గా వస్తుందన్నమాట. అలా రొట్టె మీద పెట్టి ప్లేట్ని అలా తీసేస్తాను. చూడండి ఎంత రౌండ్గా వచ్చిందో. అసలు మనము చేసిన ఇంత రౌండ్గా రాదనమాట. నేనైతే ఎప్పుడు చెయ్యనివ్వండి, ఇలాగే చేస్తాను. నాకు ఇదే చాలా ఈజీగా అనిపిస్తుందండి. అసలు ఏం విసుగు అనిపించదు అనమాట. ఎన్ని రొట్టెలైనా చేస్తూ ఉంటాను ఇలాగే. ఇంకా ఒకసారి అలా పై పైన చేతి అయితే అలా అలా అనేసి ఇంకా రొట్టెనైతే కాల్చేస్తాను అనమాట. చాలా ఈజీ అండి. ఇలా రొట్టె రాని వాళ్ళు ఇలా ఈజీగా కొద్ది కొద్దిగా చేసుకోవాలన్నమాట. అంటే ఒకేసారి పెద్దగా చేయకుండా కొద్దిగా పిండి తీసుకోండి. రేకుల కర్రతోనే కొద్ది కొద్దిగా ట్రై చేస్తూ ఉంటే వస్తూ ఉంటుంది. ఒకేసారి పెద్దగా చేయాలన్నా అది ఫస్ట్ టైం చేసే వాళ్ళకైతే రాదనమాట. అలా రోజు కొద్ది కొద్దిగా చేస్తూ ఉంటే అలవాటు అయిపోతుంది. ఒకరోజు కొద్దిగా తీసుకొని చిన్న రొట్టె, ఇంకొక రోజు ఇంకొక రవ్వ పెద్దగా అలా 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 పెంచుకుంటూ పోవాలి. అప్పుడు ఈజీగా వచ్చేస్తుంది, అలవాటు అయిపోతుంది అనమాట. నేను కూడా ఒకప్పుడు అలాగే వచ్చేది కాదు, ఇప్పుడైతే బాగా పర్ఫెక్ట్గా నేర్చేసుకున్నాను. ఇంకా రొట్టెనైతే ఈజీగా చేసేస్తాను అనమాట. ఒక రొట్టె కాలేలోపు ఇంకొక రొట్టె రెడీ చేసుకుంటాను, అలా చేస్తానన్నమాట. ఇంకా మధ్యాహ్నం అయితే జొన్న రొట్టె, వంకాయ కూర, ఈ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది కదా. గుత్తి వంకాయ కూడా చాలా బాగుంటుందండి రొట్టెలోకి. ఇద్దరమే కాబట్టి ఎక్కువ రొట్టెలు అయితే చేయనండి. చెరొక రొట్టె ఇంకా అన్నం మస్తు అవుతుంది. ఎక్కువ చేసినా కానీ రొట్టె మిగిలిపోతుంది అనమాట. ఇంకా తర్వాత ఇది ప్లేట్ వేసి తిక్కుతాం కదా, సైడ్లకు అడ్జస్టులకు కూడా పిండి వస్తుంది, అదంతా కూడా వేస్ట్ చేయను. మళ్ళీ ఒక చిన్న రొట్టె చేస్తానన్నమాట. రెండింటి కలిపి పక్కన ఉంది కదా ఉండ, అది ఇంకా ఇది చేసిన తర్వాత పిండి వస్తుంది కదా, అది రెండు కలిపేసి ఇంకొక చిన్న రొట్టె అయితే చేస్తానన్నమాట. ఇంకా అంతే అండి, ఎక్కువ రొట్టెలు కూడా చెయ్యను. రెండు రొట్టెలు వేస్తే మస్తు అయిపోతాయి. పెనం మీద రొట్టె వేసిన తర్వాత కొద్దిగా నీళ్ళు వేసి రొట్టెనంతా తడపాలండి. అది కొద్దిగా డ్రై అయిన తర్వాత మళ్ళీ తిప్పి రొట్టెనైతే కాల్చుకోవాలి. ఈవెన్గా రొట్టెనంతా కాల్చుకోవాలండి, మరీ మాడిపోకుండా రొట్టెను వారలకి అలాగే మధ్యలో అంతా నీట్గా కాల్చేసుకోవాలి. అది కాలేలోపు ఇంకొక రొట్టె అయితే రెడీ చేసుకుంటున్నాను.
మా రాయలసీమలో వాళ్ళైతే మాత్రం రొట్టెలు చాలా బాగా చేస్తారండి, ఫేమస్ అనమాట. పట్ట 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 ఎన్ని రొట్టెలైనా కొట్టేస్తారనమాట. అసలు రొట్టెలు అంటేనే ఫేమస్, అంత బాగా చేస్తారు. పెద్దవాళ్ళు అయితే అసలు ఎంత బాగా చేస్తారో రొట్టెలు. మా అమ్మ అయితే చాలా బాగా చేస్తుందండి రొట్టెలు. అసలు అమ్మ చేస్తే ఇంత ఎత్తు పొంగుతాయి, అన్నీ చేత్తోనే చేస్తుంది అనమాట కొట్టి. ఇంకా మా అమ్మంతా అయితే నాకు రావనిపిస్తుంది. అమ్మ వాళ్ళలాగా చేయాలంటే ఇంకా మనకు చాలా టైం పడుతుందిలేండి. నేనైతే మాత్రం ఇలాగే చేస్తానండి, నేను చేతితో కొట్టను, అది నా వల్ల కూడా కాదనమాట పట్ట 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 కొట్టి. అందుకే ఈ టెక్నిక్స్ ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇలాగే చేస్తాను. ఇవి కూడా బాగానే ఉంటాయండి రొట్టెలు, కొత్తలాగానే వస్తాయన్నమాట, చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మీరు ఎలా చేస్తారో రొట్టెలు, చేత్తోనా లేకుంటే కర్రతోనా అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారండి, ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. వీడియో చూసి వదిలేసి వెళ్ళకుండా ఒక లైక్ ఇస్తే ఆ లైక్ చాలా విలువైనదండి. ఎందుకంటే లైక్ ఎక్కువ ఇస్తే చాలామందికి రీచ్ అవుతుందన్నమాట. మన ఛానల్ ఇంకా గ్రోత్ కావడానికి మీరు సహకరించిన వాళ్ళు అవుతారు. కాబట్టి తప్పకుండా మీరు ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మన ఛానల్ను మీరు ఇలాగే సపోర్ట్ చేస్తుంటే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టడానికి నాకు ఇంట్రెస్ట్ వస్తుందండి. ఎంతో కష్టపడి వీడియో చేస్తున్నాము కానీ అసలు ఏమీ రెస్పాన్సే లేదండి, ఎక్కువ వ్యూస్ లేవు. అసలు ఏంటో పెట్టుకున్నాం కదా చెయ్యాలి యూట్యూబ్ అని అనిపిస్తుంది. ఒకసారి ఎందుకు పెట్టుకున్నామా అని కూడా అనిపిస్తుంది అనమాట. ఒకసారి పెట్టుకున్నాక ఇంక వదిలేయకూడదు, ఎంత కష్టమైనా ఎన్నేళ్ళైనా సరే చెయ్యాలి అని ఇంకొకసారి అనిపిస్తూ ఉంటుంది. మానేద్దాం అనుకున్నా కానీ మానేయలేకపోతున్నామండి. ఇంక తప్పకుండా వీడియో చెయ్యాలి, ఏదో ఒకటి మనం ఏందో నిరూపించుకోవాలి అనేది కూడా మనకు కూడా ఉంటుందన్నమాట. కాబట్టి మీరు తప్పకుండా మీ ప్రోత్సాహం అందిస్తారని నేను ఆశిస్తున్నాను. ఇప్పుడైతే రొట్టెలు రెడీ అయిపోయాయండి. ఇంకా మా వారు వచ్చారు, మేము లంచ్ చేయడానికైతే కూర్చున్నాము. వేడివేడిగా రొట్టె అలాగే వంకాయ కూర తినేస్తున్నాం అనమాట. మళ్ళీ వచ్చేటప్పుడు మా ఆయన చిట్టి సమోసాలు తీసుకొచ్చాడు, అవి కూడా అన్నంలోకి నంచుకోవడానికి తిన్నామన్నమాట. సో ఈ విధంగా అయితే సింపుల్గా ఈ వీడియో అండి. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు బాయ్ అండి.